రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో నలిగిపోతున్నటువంటి పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు ముఖ్యంగా మొదటగా మనం చూసుకుంటే హైదరాబాద్లో హైడ్రా హైడ్రా ఏదైతే తీసుకురావడం జరిగిందో ఆ హైడ్రా విషయంలో కూడా చాలామంది పేద ప్రజల ఇండ్లు కూలగొట్టడం జరిగింది. వాళ్ళు కూడా అడ్డుకోవడం జరిగింది. చివరికి హైడ్రా విషయంలో కొంతమంది భయాందోళనలో ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఇంకొకటి లగచర్లలో కూడా ఏదో ఫ్యాక్టరీ పెడతామని అక్కడ కూడా భూములు సేకరించే ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ ఉన్న రైతులు కూడా ప్రభుత్వం మీద ఎదురు తిరిగినటువంటి సిచ్యువేషన్స్ మనం అవి కూడా చూసాం. ఇకపోతే మొన్నటికి మొన్న గచ్చిబౌలిలో కూడా నాలుగు వందల ఎకరాలు అటవీ ప్రాంతంగా ఎన్నటి ఎన్ని రోజుల నుండో ఉంటున్నటువంటి ఆ గచ్చిబౌలి నాలుగు వందల ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూమిని కూడా మొత్తం చెల్లా చెదురు చేసి సాగు చేసి మరి ప్లాట్లు కొట్టి అమ్ముకుందాం అనుకున్నారా, లేకపోతే వాళ్ళ పేరిట రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనుకున్నారా ఏదో, కానీ మొత్తానికైతే అక్కడ జింకలు, అక్కడ జంగల్లో నివసిస్తున్నటువంటి జంతువులంతా ఆగమైపోయినాయి. వాటి మీద కూడా రేవంత్ రెడ్డి కన్నుబడింది. ఇకపోతే త్రిబుల్ ఆర్ రోడ్డు ఔటర్ సంబంధించి ఆ రోడ్డుకు సంబంధించి భూములకు సం ఆ భూములు కూడా రైతులు ఇవ్వడానికి వెనుకడిగే వేస్తూ ఉన్నారు. ఎందుకంటే పరిహారం మాకు సరైనటువంటి పరిహారం ఇస్తేనే భూములు ఇస్తామని ఎక్కడ పోయినా రేవంత్ రెడ్డి భూములు లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్లో మొత్తానికి ఈ సంగతి అయితే జరుగుతూ ఉన్నది. పేద రైతుల భూములను టార్గెట్ చేసి కంపెనీలు వేస్తాం, ఫ్యాక్టరీలు వేస్తాం, రోడ్లు నిర్మిస్తామంటూ లాక్కుంటున్నారు. అయితే గతంలో ఇక గత ప్రభుత్వాన్ని విషయంకి వచ్చేస్తే గత ప్రభుత్వం విషయానికి వచ్చేస్తే ఫార్మాసిటీ కోసం భూములు ఇచ్చినటువంటి రైతులకు, అయితే ఫార్మాసిటీ కోసం గతంలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఏది కేసీఆర్ ప్రభుత్వంలో ఆ రైతులకు కేసీఆర్ కొంత వాళ్లకు కేసీఆర్ ఏంటంటే పరిహారంగా కొన్ని ఇంటి స్థలాలు అయితే అప్పుడు ఇవ్వడం జరిగింది. ఆ భూములు కోల్పోయిన వాళ్ళకి పరిహారంగా ఇంటి స్థలాలు కేటాయించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం అయితే దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలకు ఫలారంగా మొత్తానికి మారి మారిపోతున్నాయి. అప్పుడు ఇచ్చినటువంటి ఆ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు నేతలు వాళ్లకు నేతలకు మొత్తానికి ఫలహారంగా మారిపోతూ ఉన్నాయంట ఆ ప్లాట్లు. ఇక చూడురిగో, రైతుల పరిహారం నేతల ఫలాహారం. మొత్తానికి ఫార్మసిటీ కోసం భూములు ఇచ్చినటువంటి రైతులకు పరిహారంగా కేసీఆర్ ప్రభుత్వం కేటాయించినటువంటి ఇంటి స్థలాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలకు ఫలహారంగా మారిపోతున్నాయి. అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేసి భూములను రైతులకు తిరిగి వెనక్కి ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తిరిగి ఇవ్వకపోగా రైతులకు ఇంటి స్థలాలు కేటాయించిన మొత్తం కేటాయించినటువంటి లేఅవుట్ పైన కూడా కాంగ్రెస్ నేతలు గద్దల్లా వాలిపోయారు. ఏడాదిన్నరగా పొజిషన్ ఇవ్వకుండా వేధించడమే కాకుండా ఇప్పుడు రైతులను భయపెట్టి మొత్తానికి అడ్డకి అడ్డికి అడ్డికి పావు సేరుకు స్థలాలను కూడా కొల్లగొడుతున్నారు. ఇక బహిరంగ మార్కెట్లో చదరపు గజం వచ్చేసి ముప్పై వేల వరకు ఉండగా నాలుగు నుంచి ఐదు వేలకే మొత్తానికి కొనుగోలు చేసి రైతుల్ని నట్టేట ముంచుతున్నటువంటి విషయం. మొత్తానికి బయట వచ్చేసి ముప్పై వేల వరకు పలుకుతున్నటువంటి గజానికి ముప్పై వేల వరకు పలుకుతూ ఉంటే వీళ్ళు నాలుగు నుండి ఐదు వేలకే కొనుగోలు చేసి రైతుల్ని మొత్తం నట్టేట ముంచుతూ ఉన్నారట. మూడు వందల యాభై ఎకరాల్లో లేఅవుట్ను అభివృద్ధి చేసిన కేసీఆర్ ప్రభుత్వం. ఇక భూములు ఇచ్చిన రైతులకు ఎకరాకు గుంట ఇంటి స్థలం కేటాయింపు. ఎకరాకి గుంట స్థలం ఎవరైతే భూములు ఫార్మాసిటీ కోసం ఇచ్చిరో ఆ ఫార్మాసిటీ కోసం ఇచ్చిన వాళ్ళకి ఎకరాకి గుంట ఇంటి స్థలం కేటాయించినటువంటి కే కేసీఆర్. అయితే లేఅవుట్ మొత్తానికి ఏర్పాటు చేసి మూడు వందల ఎకరాల్లో లేఅవుట్ను ఏర్పాటు చేసి ఆ రైతులకైతే ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక ఏడాదిన్నరగా పొజిషన్ ఇవ్వకుండా వేధిస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ ఏడాదిన్నరగా అయితే ఇప్పుడు ప్రభుత్వం ఇదే ఉంది కదా, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి పొజిషన్ ఇవ్వాలి. అప్పుడు కేసీఆర్ కేటా కేసీఆర్ కేటాయించిండు, వీళ్ళకు పొజిషన్ ఇవ్వాల్సింది పోయి ఏడాదిన్నరగా వాళ్ళని ముప్ప తిప్పలు పెట్టి చివరికి ముప్పై వేల ఆ గజానికి ముప్పై వేలు పలుకుతున్నటువంటి ఆ భూమిని మూడు వేలు, నాలుగు వేలు లేదంటే ఐదు వేలు ఈ ఈ రకంగా కొనుగోలు వాళ్ళే చేస్తూ ఉన్నారట కాంగ్రెస్ నేతలు. లేఅవుట్లో నుంచే మూడు వందల ముప్పై ఫీట్ల గ్రీన్ ఫీల్డ్ హైవే ఇక అలైన్మెంట్ ఖరారు. ఇక ఇదే అదనుగా అన్నదాతలను కూడా భయపెడుతున్నటువంటి కాంగ్రెస్ నేతలు. అనాధికారిక ఒప్పందాలు చేసుకుని అడ్డగోలుగా ప్లాట్ల కొనుగోళ్లు, ముప్పై వేలకు గజం ఉన్న చోట నాలుగు వేల నుంచి ఐదు వేల చెల్లింపు. మొత్తానికి రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాల పరిధిలో సుమారు పంతొమ్మిది వేల నాలుగు వందల ఎకరాల్లో గ్రీన్ ఫార్మాసిటీ ఏర్పాటు చేయాలని కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించి భూసేకరణ చేపట్టిన సంగతి తెలిసిందే. పద్నాలుగు వేలకు పైగా ఎకరాల భూమిని కూడా ప్రభుత్వం సేకరించింది. పరిహారంగా పట్టా భూమికి వచ్చేసి పదహారు పాయింట్ ఐదు లక్షలు, అసైన్ భూమికి ఎకరాకు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల వరకు కూడా నగదు చెల్లించింది. దీంతో పాటు భూమిని కోల్పోయిన వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు కూడా కంగ్ మొత్తానికి ఆ కందుకూరు మండలం అమీర్ మీర్ఖాన్పేటలో పద్నాలుగు వందల ఎకరాలు ఈ భూములు కోల్పోయిన వాళ్ళకి పద్నాలుగు వందల ఎకరాలు తీసుకున్నటువంటి కేసీఆర్ అనుకుంటా. ఇక భూమిని కేటాయించింది. ఇందులో దాదాపు ఐదు వందల అరవై ఎకరాల్లో నివాస స్థలాల కోసం మొత్తానికి భారీ లేఅవుట్లను కూడా రూపొందించి రూపొందించింది. ఇక రైతులు ఇచ్చినటువంటి ఎకరా భూమికి బదులుగా అభివృద్ధి చేసినటువంటి నూట ఇరవై ఒకటి చదరపు గజాల ఇంటి స్థలాన్ని కూడా పరిహారంగా అందజేసింది. విశాలమైనటువంటి రహదారులు, ఖాళీ స్థలాలు, ఇక ఇలా అన్ని రకాల మౌలిక వసతులు కల్పించడంతో రైతులు సంతోషపడ్డారు. ఇక పట్టాల పంపిణీ ఇక పండుగలా చేసుకున్నారు. ఇక యాచారం, కందుకూరు, కడ్తాల్ అట్లాగే ఆ మండలాలకు చెందినటువంటి దాదాపు ఐదు వేల రెండు ఐదు వేల ఏడు వందల ఇరవై మంది రైతులకు కేసీఆర్ ప్రభుత్వం ప్లాట్లను కేటాయించింది. అయితే అసెంబ్లీ ఎన్నికలు రావడంతో వారికి స్థలాలను అప్పగించేటువంటి ప్రక్రియ ప్రొజిషన్ ఇవ్వడం వాయిదా పడింది. దీంతో ప్రస్తుతం రైతుల దగ్గర ఉన్నటువంటి ప్లాట్ల నంబర్లు లేకుండా కేసీఆర్ ప్రభుత్వం పంపిణీ చేసిన పట్టా మాత్రమే ఉన్నది. అధికారులు అధికార అధికారులు కూడా పొజిషన్ ఇస్తే ఆయా రైతులకు ప్లాట్ల నంబర్లు వస్తాయి, అనంతరం సబ్ రిజిస్టర్ వారికి రిజిస్ట్రేషన్ చేస్తారు అని ఆలోచనలో ఉన్నట్టున్నారు. మొత్తానికి ఫార్మాసిటీకి భూములు ఇచ్చిన రైతులకు పరిహారంగా ఇచ్చిన భూముల్లో వేసినటువంటి లేఅవుట్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఇదే లేఅవుట్. ఏడాదిన్నరగా ముప్ప తిప్పలు పెడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి వాళ్ళకు పొజిషన్ ఇస్తలేరు, ముప్ప తిప్పలు పెడతా ఉన్నారట. ఫార్మాసిటీ కోసం భూములు ఇచ్చినటువంటి రైతులపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తానికి తీరు కక్ష సాధింపు చర్యగా మారింది. భూములు తిరిగి ఇవ్వకపోగా వారికి హక్కుగా రావాల్సినటువంటి ఇంటి స్థలాలను కూడా ఏడాదిన్నరగా ఇవ్వడం లేదు. మొత్తానికి మీర్ఖాన్పేటలో లేఅవుట్లో రైతులకు పొజిషన్ ఇస్తామని జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ఈ ఏడాది జనవరిలోనే అధికారికంగా ప్రకటించారు. కానీ అది కార్యరూపం దాల్చలేదు. మొత్తానికి పైగా రోజులు రోజు రోజుకు ఆ లేఅవుట్ను కూడా నామరూపాలు లేకుండా చేసేలా ప్రభుత్వ చర్యలు కూడా ఉన్నాయి. ఆ లేఅవుట్ నుంచే మూడు వందల ముప్పై ఫీట్ల మొత్తానికి గ్రీన్ ఫీల్డ్ కూడా రహదారి అలైన్మెంట్ను కూడా మొత్తానికి ప్రభుత్వం ఖరారు చేసింది. అంటే ఒకవైపు తమ భూముల్ని కోల్పోయి మరోవైపు ప్రభుత్వం ఆ ప్రభుత్వం పరిహారంగా ఇచ్చినటువంటి ప్లాట్లను ప్లాట్టును కూడా సైతం ప్రభుత్వం దక్కకుండా ప్రభుత్వం దక్కకుండా చేయడం రైతుల్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నది. ఇక దీంతో గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణం కోసం ఎక్కడ ఎవరి ప్లాటు పోతుందో తెలియనటువంటి పరిస్థితి ఉన్నందున ప్రభుత్వం అన్ని ప్లాట్లను కూడా రైతులకు అప్పగించకుండా ఆ ప్రక్రియ ఇక అటకెక్కించిందట. మొత్తానికి ఈ రకంగా మొత్తానికైతే లేఅవుట్లకు సంబంధించిన రంగంలోకి దిగిన కాంగ్రెస్ నేతలు ఇక వీళ్లకు ఈ పేదోళ్లకు ఆ ఆ ప్లాట్లు అప్పగించకుండా ఇక మొత్తానికి కాంగ్రెస్ నేతలు రంగంలోకి దిగిండ్రు. ఇక వాస్తవానికి పరిహారంగా రైతులకు పంపిణీ చేసిన ఇంటి స్థలాలను అమ్ముకోవచ్చా లేదా అనే దానిపైన ఇప్పటికైతే స్పష్టత లేదని కూడా రెవెన్యూ ఉన్నత అధికారులు అధికారులు తెలిపారు. రిజిస్ట్రేషన్ సమయంలో ఎలాంటి నిబంధన విధించలేదని విధించలేనిది ప్రభుత్వం నిర్ణయిస్తుందన్నారు. ఇక కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మాత్రం వారు స్వేచ్ఛగా అమ్ముకోవచ్చనేటువంటి వెసులుబాటును మొత్తానికి ఉంచాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు చెప్పారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మొదట రైతులకు ప్లాట్లపై పొజిషన్ ఇస్తే రిజిస్ట్రేషన్ పూర్తయి తర్వాత క్రయ విక్రయాలు చేసుకోవచ్చు. ప్రస్తుతం మొత్తానికి మీర్ఖాన్ ఆ మీర్ఖాన్ పేట పరిధిలో ఆ చదరపు గజం వచ్చేసి మూడు వందల మూడు వందల ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు ధర పలుకుతున్నది. ఇక ప్రభుత్వం ప్రకటించిన ఫోర్త్ సిటీ ఈ ప్రాంతం కేంద్రంగానే ఉండటంతో భవిష్యత్తులో ధర ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా రియల్ వ్యాపారులు కూడా చెప్తున్నారు. కానీ ఆ మేరకు ఫలాలు కూడా మొత్తానికి రైతులకు అందకుండా కాంగ్రెస్ నేతలు గద్దల్లా వాళ్తున్నారు. ఇక గద్దల్లా వాడుతున్నారు. లేఅవుట్లో నుంచి గ్రీన్ ఫీల్డ్ కో మొత్తానికి గ్రీన్ ఫీల్డ్ రోడ్డు వెళ్తున్నందున ప్రభుత్వం ప్లాట్లు ఇవ్వద్ద ఇవ్వద్దంటూ కూడా అధికార పార్టీ నేతలు కూడా రైతుల్ని ఆందోళనకు గురి చేస్తున్నారు. ఇక ఎప్పటికైనా కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ పట్టానే మిగులుతుంది తప్ప మీకు ప్లాట్లు దక్కవంటూ కూడా వారిలో భయాందోళనలు భయాందోళనలు కూడా రేపుతున్నారు. తద్వారా రైతుల నుంచి మొత్తానికి అడ్డకి పావు షేర్ల ఇక అనధికారికంగా ప్లాట్లను కూడా కొనుగోలు చేస్తున్నారు. ఈ క్రమంలో దళారులు దళారులు కూడా రంగంలోకి దిగి రైతుల్ని మరింత భయపెడుతున్నారు. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తానికి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియదు కాబట్టి ఇక వచ్చిందే చాలు అన్న అన్నట్లుగా రైతులు రూపాయలు ఐదు నుంచి ఐదు ఐదు నాలుగు నుంచి ఐదు వేలు, ఇక మరి ప్లాట్లు ఉంటాయో పోతాయో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్. ఇక ఎంత అయితే గంత ఐదు వేలు అయితే ఐదు వేలు, నాలుగు వేలు అయితే నాలుగు వేలు అని అమ్మి అమ్మేస్తున్నారట. లక్షలకే తమ ప్లాట్లను కూడా అమ్ముకుంటున్నట్టు తెలిపారు. ఈ క్రమంలో మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన ఒక బడా నేత పదు సంఖ్యలో తక్కువ ధరకు రైతుల నుంచి ప్లాట్లను కూడా కొనుగోలు చేసినట్లు తెలిసింది. యాచారం మండలంలోని ఇక కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ప్రజాప్రతినిధి భారీ ఎత్తున రైతుల నుంచి నాలుగు నుంచి ఐదు వేల ఐదు లక్షలకి కొనుగోలు చేసినట్లు కూడా తెలిసింది. రైతులు భవిష్యత్తులో ఎదురు తిరగకుండా ఖాళీ స్టాంపు కూడా పేపర్లపై వేలిముద్రలు తీసుకుంటున్నారట. మొత్తానికి కొందరు కాంగ్రెస్ నేతలు మొత్తానికి నగర శివార్లోని బిల్డర్లు కూడా మేస్త్రీలకు ఈ ప్లాట్లను అమ్మి లక్షల దండుకుంటున్నట్టు కూడా సమాచారం. ఇలా అధికార పార్టీ నేతలు ఇప్పటి వరకు ఐదు నుంచి ఐదు వందల నుంచి ఆరు వందల ప్లాట్లను కూడా తక్కువ ధరకు రైతుల నుంచి కొనుగోలు చేసినట్టు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇక అధికార పార్టీకి చెందినటువంటి చోటా మోటా నేతలు ధరారుల అవతార మెత్తడంతో ఇక హైదరాబాద్ నుంచి వచ్చి ఈ ప్లాట్లను కొనుగోలు చేస్తున్నారని కూడా స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పొజిషన్ ఇవ్వకపోవడంతో ఇవ్వడంతో పాటు తగిన చర్యలు కూడా తీసుకోవాలని రైతులు కోరుతున్నటువంటి అంశం. ఇక ఉన్నాయన్నీ ఊడ్చుకోపెట్టుకుపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళే. ఆ నేతలే మొత్తం ప్లాట్లు స్టాంపు పేపర్లతోని వేలి ముద్రలతోని వాళ్ళ దగ్గర కొనుగోలు చేస్తూ ఉన్నారట. ఇంకా పొజిషన్ ఎప్పుడు ఇస్తారు వీళ్ళు? ఇచ్చే పరిస్థితి కూడా లేదు. మొత్తానికి ఏడాదిన్నరగా ఈ ముప్పతిప్పలు పెడతా ఉన్నారు ఈ పార్టీ, ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మొదలు ఫార్మాసిటీ కోసం భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. తాము అధికారంలోకి రాగానే భూముల్ని తిరిగి ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ నేతలు మొత్తానికి ప్లేటు ఫిరాయించారు. వాస్తవానికి భూసేకరణ సమయంలో జరిగిన ఒప్పందం ప్రకారం ఫార్మాసిటీని రద్దు చేస్తే వాళ్ళ భూములు తిరిగి ఇవ్వాలనేటువంటి షరతు ఉన్నది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మాసిటీని రద్దు చేసిన హైకోర్టులో మాత్రం కొనసాగిస్తామని లిఖితపూర్వకంగా హామీ ఇచ్చింది. క్షేత్రస్థాయిలో మాత్రం ఆ భూములను ఇతర అవసరాలకు కేటాయించినట్టు కూడా అధికారిక ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. ఇక చివరకు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి బహిరంగంగానే ఫార్మాసిటీ రద్దయిందని కూడా అది ఒడిసిపోయినటువంటి ముచ్చటాన్ని కూడా ప్రకటించారు. అయినా రైతులు భూముల్ని మాత్రం తిరిగి ఇవ్వబోమని భూముల్ని మాత్రం రైతులకు తిరిగి ఇవ్వబోమని ప్రకటించి ఇక ఎన్నికల హామీని కూడా తుంగలో తొక్కినట్టు కూడా అంగీకరించారు. ఇంకా సేకరించినటువంటి భూములను కూడా నిషేధిత జాబితాలోనే ఉంచి ప్రభుత్వం వారి వారిని ఇబ్బందులకు గురి చేస్తుందని కూడా మొత్తానికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నరగా రైతుల నుంచి రైతులను అరిగోస పెడుతుందని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇది కథ.
కాంగ్రెస్ ప్ర- ఏదో ఫార్మాసిటీ పెడదామని కేసీఆర్ భూములు తీసుకోవడం జరిగింది. ఆ భూములకు పరిహారంగా ఎకరానికి నూట ఇరవై గజాల చొప్పున జాగా కూడా ఇచ్చిందంట. ఆ ఇచ్చినటువంటి జాగా అప్పుడు వాళ్లకు పట్టాలు పంచడం జరిగింది, కానీ పొజిషన్ ఇవ్వలేదు, పొజిషన్లో నంబర్లు కూడా ఇవ్వలేదు. ఇక ఏడాదిన్నరగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పొజిషన్ ఇస్తుంది, మరి నంబర్లు ఇస్తుంది అని చూస్తే ఇవ్వకుండా వాళ్ళని ముప్పతిప్పలు పెట్టడమే కాకుండా ఆ ప్లాట్లను కూడా బడా బడా చోటా మోటా నేతలు కూడా, కాంగ్రెస్కు సంబంధించినటువంటి నేతలు వాళ్ళు కొనుగోలు చేస్తూ ఉన్నారట. ముప్పై ముప్పై ఐదు వేల ఖరీదైనటువంటి ఆ ప్లాట్లను నాలుగు వేలు ఐదు వేలకే కొనుగోలు చేస్తూ ఉన్నారట. ఇది మరీ విడ్డూరం, ఇది మరీ దారుణమైనటువంటి పరిస్థితి. ఆ?